14% ఖర్చు అవుతుంది. రాజపూజ్యం 5, అవమానం 7. మెచ్చుకునే వాళ్ళు ఐదుగురు ఉంటే అవమానించే వాళ్ళు ఏడుగురు ఉంటారు. ఇది కూడా వాళ్ళకి ఎక్కువగానే ఉంది. ఈ రాశి స్త్రీ పురుషాలకు అన్ని విధములుగా అనుకూలంగా ఉంటుంది. భాగ్య వ్యయాధిపతి అయిన గురుడు 2, 3 స్థానంలో సంచారం వలన ఏ వృత్తిలో ఉన్నవారైనా సరే ఎట్టి లోటుపాట్లు కలగవు. వారికి అన్ని విధములుగా తగినంత ఆదాయం చేతికి అందుతుంది. వ్యవహారాలు చేయవారికి జయము కలుగుతుంది. చేయు కార్యముల యందు మంచి నిపుణత, ఇతరులకు తమ వశం చేసుకుంటారు. మీ శక్తి సామర్థ్యములను ఇతరులు గుర్తించిన గౌరవ లాభములు, జీవన లాభములు కలుగుతాయి. పైకి ఎంత ధైర్యం ఉన్ననో లోపల అధైర్యం, పెరిగితనం కలిగి ఉంటారు. ముందుగా కొంత అసంతృప్తిగా ఉండినను తదుపరి కొంత మేలు జరుగుతుంది. సంఘంలో గౌరవాదులు, పెద్దవారితో పరిచయాలు, గృహంలో శుభకార్యములు. రాహువు కూడా మంచి స్థితిలో ఉన్నందువలన గత సంవత్సరం కంటే మెరుగైన ఫలితాలు పొందుతారు. ఆరోగ్యం బాగుంటుంది. జీవిత భాగస్వామితో ఆనందంగా లభించి మంచి అన్యోన్యతతో జీవిస్తారు. శత్రువులే మిత్రులై సహాయ సహకారములు అందించగలరు. గతంలో నిలిచిపోయిన శుభకార్యములు తప్పక జరుగును. స్థిరాస్తి వృద్ధి జరుగుతుంది. శని ప్రభావం వలన భూ సంబంధిత వ్యవహారముల యందు అధిక లాభములు, జీవన స్థాయి పెరుగును. సుఖ సంతోషములతో కలుగుతారు. సుఖ సంతోషములు ఉంటాయి. ఇది మేషరాశి ఫలితము. తదుపరి రాశి ఫలితము వృషభ రాశి. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4.